ఇక మంత్రి నారా లోకేష్ కు డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలంటూ ఏపీలో టీడీపీ క్యాడర్ డిమాండ్ చేయడం హాట్ టాపిక్ గా మారింది. తాజాగా దావోస్లో మంత్రి TG Bharath చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. టీడీపీ ఫ్యూచర్ లోకేష్ అని, కాబోయే సీఎం కూడా లోకేష్ అని భరత్ చేసిన వ్యాఖ్యలు హిట్ పుట్టిస్తున్నాయి. టీడీపీ కొన్ని దశాబ్దాల పాటు రాష్ట్రాన్ని పాలిస్తుందని, పార్టీ భవిష్యత్ లోకేష్ అని, కాబోయే ముఖ్యమంత్రి కూడా లోకేషే అన్నారు మంత్రి భరత్.
Future is in safe hands అండి చంద్రబాబు గారి నాయకత్వంలో. చాలా మందికి డౌట్ ఉంది, నెక్స్ట్ ఇప్పుడు బిజినెస్ పెడితే ఆర్ ఇండస్ట్రీ పెడితే ఫ్యూచర్ ఎట్లా అని. ఒకటే చెప్తున్నా అందరికీ, సొంత చెల్లికి సొంత మదర్కే న్యాయం చేయనోడు ఐదు కోట్ల మందికి ప్రజలకి ఏం చేయగలుగుతాడు అనేది ప్రతి ఒక్కరు ఆలోచించాలా. ఆ, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కొన్ని డికేట్స్ పా పాలిస్తుంది. So there is no problem. The most dynamic youth leader మా నారా లోకేష్ గారు, హైలీ ఎడ్యుకేటెడ్. నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు, ఇరవై ఐదు ఎంపీలు, ఆ రాజ్యసభ ఎంపీలలో స్టాన్ఫోర్డ్ నుంచి చదివిన వాళ్ళు ఎవరు లేరండి. So very highly educated. So he knows what to do, when to do everything. So అంటే లాంగ్ టర్మ్ విజన్ ఒక ఆలోచన చేస్తే ఫ్యూచర్ ఆఫ్ తెలుగుదేశం పార్టీకి ఉంది అని చెప్పేదానికి ఒక క్లారిటీ ఉందన్నమాట మా పార్టీలో. ఫ్యూచర్ is Lokesh గారు, కాబోయే ముఖ్యమంత్రి కూడా మన లోకేష్ గారు ఫ్యూచర్లో. మన రామ్మోహన్ నాయుడు గారు the youngest cabinet minister in union government. And నేను ఏదైతే ప్రతి డిస్ట్రిక్ట్లో ఎయిర్పోర్ట్స్ రావాలా అని చెప్పి సార్ థాట్ ప్రాసెస్ ఉంది. నాకు తెలిసి గ్యారంటీ రామ్మోహన్ నాయుడు గారు ప్రతి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో ఎయిర్పోర్ట్స్ పెట్టి మా కర్నూలు.